ప్రాణ విద్య పార్ట్ 53. ఆలోచనల విద్యుత్తు. విద్యుత్తులో ఆకర్షణ శక్తి కూడా ఉంటుంది. అందువలననే ఒకరి ఆలోచనలు ఇంకొకరి ఆలోచనను ఆకర్షిస్తూ ఉంటుంది. నీవు మస్తిష్కంతో ఏ రకమైన ఆలోచన చేస్తుంటావో ఆ రకమైన ఆలోచనలు ఆకర్షణ శక్తిగా మారి ఆకాశంలో ఉన్న అదే రకమైన ఆలోచనలను తనలోకి ఆకర్షించుకుంటుంది. అందువలననే నీవు ఏ విషయాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటావో దానికి సంబంధించిన కొత్త కొత్త విషయాలు అనుభవంలోనికి వస్తూ ఉంటాయి. దానికి కారణం ఆ రకమైన ఆలోచనలు ఇంతకు మునుపు ఎవరో వ్యక్తులు చేసి ఉంటారు. వారి అనుభవాలు ఆకాశంలో తిరుగుతూ నీలో ప్రవేశించాయి. పరోపకారము, మంచితనములు గురించి చేసిన ఆలోచనలు ఆకాశంలో అదే రకమైన నిక్షిప్తమైన ఆలోచనలతో కూడి హృదయం చల్లబడి శాంతి పొందుతుంది. శ్రద్ధ, భక్తి యొక్క భావనలు ఆత్మశక్తితో సమ్మిళితమై ఉంటాయి. ఆ భావనలు ఇష్టదేవతలను స్పృశించినప్పుడు అవి తీవ్రతను పొందుతాయి. దేవత యందు పూర్తి విశ్వాసం లేనప్పుడు ఫలితం కూడా శూన్యమే. మహాభారతంలో ఒక కథ ఉంది. అటవికుడైన ఏకలవ్యుడు గురువు ద్రోణాచార్యుని వద్ద శస్త్రవిద్య నేర్చుకోవాలి అనుకున్నాడు. కానీ గురువుగారు నేర్పించడానికి ఒప్పుకోలేదు. అప్పుడు ఏకలవ్యుడు అడవికి వెళ్ళి ఆ ద్రోణాచార్యుడి మూర్తిని చేసి స్థాపించి దానినే గురువుగా స్వీకరించి ధనుర్విద్య నేర్చుకోవటం మొదలుపెట్టాడు. దీని ఫలితంగా అతను ఎంతో కౌశల్యము గల ధనుర్విద్యలో పారంగతుడయ్యాడు. అతను ఎంత గొప్పవాడయ్యాడంటే స్వయంగా దగ్గరుండి నేర్పించిన ద్రోణాచార్యుడి శిష్యులలో ఒక్కడు కూడా ఇతనికి సరి రాలేకపోయారు. ద్రోణాచార్యుని విగ్రహంలో ఏదో చమత్కారం ఉండి ఉండవచ్చని తలంచకూడదు. విద్యను ఇచ్చే వస్తువు అతని ఆత్మభావం వల్ల వస్తుంది. అది ద్రోణాచార్యుని స్పృశించి అతనికి విద్య రూపంలో లభించింది. సంతోషకరమైన పరిణామంగా మారింది. ధర్మశాస్త్రాలు, యోగశాస్త్రాలు రెండూ ఒకే స్వరంలో గురువు యొక్క మహిమను గొప్పగా గానం చేశాయి. ఎంతో పెద్ద పెద్ద గ్రంథాలు గురువు యొక్క మహిమను గురించి చెప్పాయి. చివరికి గోవిందుడి కంటే గురువే గొప్పవాడని నిరూపించాయి.
మహర్షి దత్తాత్రేయుడు 24 మంది గురువుల్ని గురించి చెప్పారు. వీటిలో మనుషులే కాక పశుపక్షాదులు కూడా ఉన్నాయి. ఇవి దత్తాత్రేయుడితో పోలిస్తే చాలా తక్కువ జ్ఞానం కలిగి ఉండవచ్చు. ఇంకా చెప్పాలంటే గురువు అని ఎవరు అనుకుంటామో ఎవరు అది ఎవరికి గురువో కూడా తెలియకపోయి ఉండవచ్చు. అయినప్పటికీ ఈ అజ్ఞానపు గురువుల ద్వారా కూడా దత్తాత్రేయుడు ఒక ఉన్నతమైన సిద్ధులు కలిగిన గురువు ద్వారా పొందగలిగినంత ఫలితాన్ని పొందాడు. ఈ యుగంలో భక్తిని అపహాస్యం చేస్తారు. పూజనీయమైన వస్తువులలో దోషాలను వెతుకుతారు. శ్రద్ధా విశ్వాసాలను భ్రమ, మాయ అంటారు. తను స్వయంగా నడిచి తిరగలేని వాడు ఈశ్వరుడు ఎలా అవుతాడు? స్వయంగా తనలో ఉన్న వికారాలను పోగొట్టుకోలేని వాడు గురువెలా అవుతాడు? ఈ ఆధ్యాత్మిక భావాలు సాధ్యాలు కావని తత్వజ్ఞానులకు తెలుసు. వికాసాన్ని పొందటానికి కానీ పతనం అవటానికి కానీ ఆత్మ తనకు తానే చేసుకుంటుంది. వస్తువులు కేవలం అందుకు సహాయపడతాయంతే. మనుషులకు ఈ సాధనలు అనివార్యమని గుర్తుపెట్టుకోవలసి ఉంటుంది. సాధన లేకుండా సాధ్యం వరకు వెళ్ళలేరు. విశ్వాసం దృఢంగా ఉంటే సాధనలు తప్పక మూర్తివంతమవుతాయి, అనగా ఫలిస్తాయి. సశేషం.